నమస్తే, ABHAYA NEWS కి స్వాగతం. ముందుగా వార్తల ముఖ్యాంశాలు. మల్లయ్యకొండపై జయచంద్రారెడ్డి ప్రత్యేక పూజలు, తీరిన మొక్కు, శివనామ స్మరణతో మారుమోగిన ఆలయాలు, అధిక సంఖ్యలో పాల్గొన్న టీడీపీ శ్రేణులు. మానేవారిపల్లిలో ఆలయ ప్రారంభోత్సవం, పాల్గొన్న మదనపల్లి టీడీపీ నేతలు. జగన్ పాలనలోనే బీసీలకు సమన్యాయం, మదనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ వెల్లడి. మదనపల్లి టమాటోల కోసం భౌగోళిక సూచిక ట్యాగ్ దరఖాస్తు మిట్స్ ఐపీఎఫ్సి మద్దతుతో సమర్పించినట్లు ప్రిన్సిపల్ డాక్టర్ యువరాజ్ స్పష్టం. విశ్వంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై వర్క్ షాప్, స్కిల్ డెవలప్మెంట్ కు దోహదమున్న ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి. రాయచోటి శ్రీసాయిలో technical fest, technical skills, communication skills డెవలప్మెంటే లక్ష్యమన్న assistant director doctor Sudhakar Reddy. Details చూస్తే తంబళ్లపల్లి నియోజకవర్గంలోని ప్రముఖ శైవ క్షేత్రాలైన అంకల్లు మల్లయ్యకొండ, తంబళ్లపల్లి మల్లయ్యకొండలు సోమవారం శివనామస్మరణతో మారుమ్రోగాయి.
శివాయ నమః.
ఓం నమ ఓం నమ నమ శివాయ.
ఓం నమ ఓం నమ నమ శివాయ.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి ఇటీవల శివమాల ధరించిన విషయం తెలిసిందే. ఈ నెల 26న బుధవారం మహాశివరాత్రి ఉన్నందున సోమవారం మొక్కుబడి చెల్లించుకున్నారు. ఇక సోమవారం ఉదయం అంగల్లు సమీపంలోని శ్రీ అఖండ మల్లేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు. మల్లేశ్వర ఆలయానికి చేరుకున్న జయచంద్రారెడ్డికి చైర్మన్ కాకర్ల కృష్ణమూర్తి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు.
కుర్చీ వేసేయండి.
మహాశివరాత్రి ఉత్సవాల కరపత్రాలను జయచంద్రారెడ్డికి అందజేసి మర్యాదపూర్వకంగా ఆహ్వానించడంతో పాటు బ్రహ్మోత్సవాల పోస్టర్ ఆవిష్కరించారు.
అనంతరం శివనామస్మరణలతో ఇడుముడి కట్టుకుని ఇక ఇడుముడితో అంగల్లో మల్లయ్యకొండ నుంచి తంబళ్లపల్లి మల్లన్న ఆలయానికి చేరుకున్నారు.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
తంబళ్లపల్లి మల్లయ్య కొండపై స్వామివారిని దర్శించుకుని ఇరుముడి చెల్లించి మొక్కు తీర్చుకున్నారు.
అందరికీ నమస్కారం. మనము ఎంతో ప్రసిద్ధిగాంచిన అట్లాగే తంబళ్లపల్లి మల్లయ్యకొండకి బస్ సౌకర్యం ఏ ప్రయాణికులు డివోటీస్ ఎవరు ఇబ్బంది పడకూడదని బస్ సౌకర్యం దాదాపుగా 85 బస్సులు మనం సౌకర్యం కల్పించడం జరుగుతుంది మదనపల్లి ఒక డిపో నుంచి. దీంట్లో ముఖ్యంగా మదనపల్లి నుంచి మల్లయ్యకొండకి 20 బస్సులు సర్వీసులు ఉంటాయి. దాంతోపాటు తంబళ్ళపల్లి నుంచి మల్లయ్యకొండకి 10 బస్సులు, మల్లయ్యకొండ కింద నుంచి పైకి భక్తుల సౌకర్యార్థం 35 బస్సులు, అట్లాగే బి కొత్తకోట నుంచి 2 బస్సులు, మొలకల చెరువు నుంచి 2 బస్సులు, పెద్దమండ్యం నుంచి 2 బస్సులు, అట్లనే అంగళ్ళు చిన్న మల్లయ్యకొండకి 10 బస్సు సర్వీసులు 26వ తేదీ 27వ తేదీ తెల్లవారుజాము నుంచి అందుబాటులో ఉంటాయి. భక్తాదులందరూ ఉపయోగించుకొని స్వామిని దర్శించుకొని ఎల్లవేళలా ఆ భగవంతుని కోరుకుంటూ ఈ తంబళ్లపల్లి నియోజకవర్గం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి దర్శనార్థం కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, అట్లాగే మన రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన తంబళ్లపల్లి నియోజకవర్గంలో ప్రసిద్ధిగాంచిన చిన్న మల్లయ్యకొండ అట్లాగే తంబళ్లపల్లి మల్లయ్యకొండకి బస్సు సౌకర్యార్థం ఈ 85 బస్సులను అందుబాటులో ఉంచడం జరుగుతోంది. భక్తాదులు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దండి. ఖచ్చితంగా ఈ సర్వీసులు ఈ 2 రోజులు కంటిన్యూగా మీకు అందుబాటులో ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. అట్లాగే నీళ్ళ సౌకర్యానికి ఇబ్బంది పడకూడదని చిన్న మల్లయ్యకొండలో వాళ్లకు బోరుండ నీళ్ళ సౌకర్యం కల్పించడం జరుగుతుంది. అట్లనే మల్లయ్యకొండలో కూడా మనము బోరేసి భక్తులకు నీళ్ళ సౌకర్యం కల్పిస్తాం. నీళ్ళే కాదు, ఏ ఒక్కటి కూడా భక్తులకు ఏ చిన్న అసౌకర్యం కూడా కలగకుండా ఆ స్వామిని దర్శించుకొని ఆ స్వామిని దర్శించుకోవడానికి, అట్లాగే వాళ్ళు ఎటువంటి చిన్న అసౌకర్యానికి గురి కాకూడదని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దలు ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో మన వాలంటీర్స్ ఉంటారు. వాళ్ళను దర్శనం చేపించి సంతోషంతో భగవంతుని ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేయగలగడమే మా ప్రథమ ఉద్దేశంగా భావిస్తున్నాం. నియోజకవర్గంలో ముఖ్యంగా మహాశివరాత్రి పర్వదినాన చాలామంది భక్తులకు, ముఖ్యంగా చాలామంది భక్తులు మన శివాలయాలు, ప్రసిద్ధిగాంచిన శివాలయాలు టీసాదం పంచాయతీ సంగమేశ్వర స్వామి టెంపుల్ కానీ, ఈ అంగళ్ళు పంచాయతీ చిన్న మల్లయ్యకొండ కానీ, తంబళ్ళపల్లి పంచాయతీ మల్లయ్యకొండ కానీ, ఈ మూడు టెంపుల్తో పాటు మొలకల చెరువు మండలం కనుగొనరాయప్ప స్వామి, ఇంకా చిన్న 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 శివాలయాల్లో కూడా ప్రతి గుడిలోన ప్రతి గుడికి వాటర్ నీళ్ళ సౌకర్యము, అట్లాగే కరెంటు సౌకర్యము మరియు నిత్య అన్నదానం. 2 రోజులు భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా నిత్య అన్నదానం ఉంటుంది. వాటి సౌకర్యార్థం ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. ఈరోజు సోమవారం, ఈరోజు నుంచి ఈ 4 రోజులు మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ అందుబాటులో ఉండి ప్రతి గుడి దగ్గర మన నియోజకవర్గానికి వస్తున్న ప్రతి భక్తులకి ఏమాత్రం అసౌకర్యం కలగకుండా మన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వాళ్ళకి చేయూతనిచ్చి ఈ పండగను, ఈ శివరాత్రి పండగ పర్వదినాన చాలామంది భక్తాదులు రాత్రంతా మేల్కొంటారు కాబట్టి, జాగారం చేస్తారు కాబట్టి వాళ్ళందరికీ చిన్న అసౌకర్యం కలగకుండా నీళ్ళ సౌకర్యం కానీ, వాళ్ళకి ఏదన్నా అన్నము పెట్టడం కానీ, వాళ్ళకి ఏదైనా ట్రాన్స్పోర్ట్ అవసరమైతే ట్రాన్స్పోర్ట్కి కానీ ప్రతి ఒక్క దానికి మన నాయకులు కార్యకర్తలు అందుబాటులో ఉండాలని చెప్పి ఉంటారని చెప్పి వాళ్ళందరినీ కోరుకుంటున్నాను.
జయచంద్రారెడ్డితో పాటు టీడీపీ సీనియర్ నాయకులు మల్లికార్జున నాయుడు, వైజీ సురేంద్ర సైతం ఇరుముడి చెల్లించి మొక్కు తీర్చుకున్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు జంగా రాఘవరెడ్డి, డిఆర్ వెంకటరమణారెడ్డి, ఇక వైజీ రమణ, తెట్టు రెడ్డి శేఖర్, దామోదర్ రెడ్డి, సూరి శ్రీనివాసులు, సదాశివ తిమ్మరాయుడు, ఆయూబ్, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం రామసముద్రం మండలం మానేవారిపల్లిలో ఇటీవల కొత్తగా నిర్మించిన శివాలయాన్ని సోమవారం ప్రారంభించారు. మహాశివరాత్రిని దృష్టిలో ఉంచుకుని వేద పండితుల మంత్రోచ్చరణలతో సోమవారం ఉదయం శాస్త్రబద్ధంగా కార్యక్రమం నిర్వహించారు. స్థానిక నేతలు భువనేశ్వరరెడ్డి, రామకృష్ణారెడ్డి ఆహ్వానం మేరకు మదనపల్లి పట్టణ టీడీపీ సీనియర్ నాయకులు, town bank chairman Nadendla Vidyasagar, town bank director Ratakonda Somasekhar, Rajampet parliament కార్యాలయ కార్యదర్శి పూల మురళి తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, జనసేన నాయకురాలు దారమనిత, టీడీపీ నాయకురాలు రాటకొండ మధుబాబు మరియు వటికొండ వెంకటేష్, మహబూబ్ ఖాన్, బీజేపీ శ్రీకాంత్ సైతం హాజరయ్యారు. పార్టీలకు అతీతంగా బీసీలకు సాయం చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని మదనపల్లి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ పేర్కొన్నారు. వైసీపీ స్టేట్ బీసీసీఎల్ సెక్రటరీగా నియమితులైన ఇక గెవెన్న సోమవారం మదనపల్లి వైసీపీ కార్యాలయంలో అహ్మద్ను మర్యాదపూర్వకంగా కలిసి తన పదవికి సహకారం అందించినందుకు కృతజ్ఞతలను తెలిపారు. నిస్సార్ అహ్మద్ను శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో బీసీలకు అన్నింటిలోనూ ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందన్నారు. పార్టీ బలోపేతానికి ఎనలేని కృషి చేసిన గెవర్నను వైసీపీ స్టేట్ బీసీసీఎల్ సెక్రటరీగా నియమించడంతో నియోజకవర్గంలో పార్టీ మరింత బలోపేతం అవుతుందన్నారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సెక్రటరీగా, బీసీసీఎల్ జాయింట్ సెక్రటరీగా మా గవేన్న గారిని సెలెక్ట్ చేయడం నాకు చాలా సంతోషమైన ఇది, చాలా సంతోషమైన పరిణామం. ఎందుకంటే గెవెన్న గారి గురించి చెప్పాలంటే చాలా ఇదిగా క్లుప్తంగా నేను చెప్తాను. ఆయన ఒక సామాన్యమైన సౌమ్యుడు, చాలా మంచి వ్యక్తి. ఒక వచ్చి చొక్కావండపల్లిలో ఒక ఎరువుల అంగడి పెట్టుకొని పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుండి పార్టీ జెండాను ఆయన మోస్తా పార్టీ కోసం కష్టపడి వ్యక్తి ఆయన. ఈరోజు నాకు ఎంత ఆశ్చర్యం, ఎంత సంతోషమైన వార్త అంటే అట్లా వాళ్ళని కూడా హైకమాండ్ గుర్తించి ఈరోజు స్టేట్కే ఆయనకు సెలెక్ట్ చేసినారంటే చాలా సంతోషమైన వార్త, అసలు చాలా సంతోషమైన విషయము. మేము కూడా ఆయనకి చాలా సంతోషంగా మన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆయన వచ్చిందను ఆయన షాప్ పెట్టినప్పటి నుండి కూడా విత్తనాలు రైతులకు సప్లై చేస్తా, రైతులకు చాలా వరకు మేలు చేస్తా, అన్ని రకాలుగా రైతులతో సత్సంబంధాలు పెట్టుకొని ప్రజల కోసం చాలా అంకిత భావంతో పనిచేసి చాలా పార్టీ కోసం చేసి మొన్న ఎలక్షన్స్లో కూడా తీవ్రంగా కష్టపడి ప్రజలు మనకు దీనికి మన రామస్వామి మండలంలో మెజార్టీ వచ్చేటట్టు మాకు చాలా వరకు హెల్ప్ చేసినాడు. ఆయనకి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
రామసముద్రం మండల వాసులు కూడా ఎంత సంతోషంగా ఉన్నారంటే, మా మండలానికి ఇంత మంచి పదవి ఇచ్చినారంటే మేము ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటామని చెప్తాను. అదేవిధంగా రెండో విషయంగా తీసుకుంటే మన డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా మన సిహెచ్ రామచంద్రారెడ్డి గారిని సెలెక్ట్ చేయడం కూడా చాలా సంతోషంగా పరిణామం. ఎందుకంటే ఆయన కూడా సార్ ఉండేటప్పటి నుండి, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుండి ఆయన జెండా మోస్తా పార్టీ కోసం సర్వశక్తులా పనిచేసినాడు. మొన్న ఎలక్షన్లో కూడా మాతో పాటు రేయింబగలు కష్టపడినాడు.
అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం అంగలు సమీపంలో విశ్వం ఇంజనీరింగ్ కళాశాలలో మైక్రోసాఫ్ట్ భారత ప్రభుత్వ సంయుక్త సహకారంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై వర్క్ షాప్ నిర్వహించారు. ఈ వర్క్ షాప్ కు రిసోర్స్ పర్సనల్ గా విశ్వం ఇంజనీరింగ్ కళాశాల పూర్వ విద్యార్థులు ప్రతాప్ రెడ్డి మరియు అఫ్రాఫ్ పాల్గొన్నారు. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై అవగాహన కల్పించడంతో పాటు పరిశ్రమ మరియు అవసరాలు, ఉద్యోగ అవకాశాలు, తాజా ట్రెండ్స్ వంటి అంశాలను కూడా వివరించారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ డి రమణారెడ్డి మాట్లాడుతూ ఇలాంటి వర్క్షాప్లు విద్యార్థులకు పరిశ్రమ స్థాయిలో నైపుణ్యాలను పెంపొందించడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయన్నారు. కార్యక్రమంలో వారితో పాటు ఎన్టీటీ డేటా ప్రతినిధి Lingaraj, Benny, alumni association dean doctor Shankar Naik, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. మదనపల్లి సమీపంలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో మిట్స్ ఐపీఎఫ్సి మద్దతుతో టమాటోల కోసం భౌగోళిక సూచిక ట్యాగ్ దరఖాస్తు సమర్పించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి శివరాజ్ పేర్కొన్నారు. విభిన్న రుచి, ఆకృతి, ఆకర్షణీయమైన రంగుకు ప్రసిద్ధి చెందిన మదనపల్లి టమాటో స్థానిక ఆర్థిక వ్యవస్థలో ప్రధానమైన వ్యవసాయ ఉత్పత్తి. మదనపల్లి టమాటాలను మదనపల్లి ప్రాంతానికి ప్రత్యేకంగా అనుసంధానించబడిన ప్రత్యేక ఉత్పత్తిగా గుర్తించే లక్ష్యంతో రూపొందించామన్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలోని శ్రీసాయి ఇంజనీరింగ్ కళాశాలలో సోమవారం పాలిటెక్నిక్ డిప్లొమా విద్యార్థులకు national level technical fest Sai Srujana 2K25 కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని శ్రీసాయి విద్యా సంస్థల assistant director doctor M Sudhakar Reddy జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టెక్నికల్ ఫెస్ట్ ద్వారా కమ్యూనికేషన్ స్కిల్స్, టెక్నికల్ స్కిల్స్ ను పెంపొందించుకోవాలని సూచించారు. విద్యార్థులు లక్ష్యాన్ని నిర్దేశించుకుని అంకితభావంతో క్రమశిక్షణతో ఉన్న స్థానాలను అధిరోహించాలన్నారు. టెక్నికల్ ఫెస్ట్ కు ఉమ్మడి కడప, చిత్తూరు జిల్లాలోని వివిధ కళాశాలల నుండి సుమారు 80 మంది విద్యార్థిని విద్యార్థులు హాజరైనట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో principal doctor V Balaji, polytechnic విభాగపు ఇన్ఛార్జ్ వి ప్రతాప్రావు, సుబ్బారావు, ప్రేమ్ కుమార్, అరుణ మరియు ఇక్బాల్ తదితరులు పాల్గొన్నారు.
ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.